Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ బ్లాస్ట్ అయిపోయింది. మనం నిన్న ఏ విధంగా ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానో వీడియోలో, నిన్న నైట్ పెట్టిన వీడియోలో total futures and options position తీసుకొని, F I S D I S total futures position తీసుకొని, ప్లస్ ఆప్షన్స్ పొజిషన్ తీసుకొని, ప్లస్ మన ట్రెండ్ లెవెల్స్ని కన్సిడర్ చేస్తూ నిన్న నైట్ నేను ఒక వీడియో పెట్టాను. ఈరోజు మార్కెట్ ఇలానే ఉండబోతుందని పెట్టాను. ఈరోజు జరిగింది ఎగ్జాక్ట్లీ అలానే జరిగింది. అది ఆల్మోస్ట్ మీకు twenty four thousand nine double సిక్స్కి వెళ్తుంది అని చెప్పని ఆల్రెడీ మార్నింగే చెప్పాను. నేను నా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మార్నింగ్ టెలిగ్రామ్ ఛానల్ కూడా పోస్ట్ చేశాను. ఒక పొరపాటుగానే ఒకవేళ ఫ్లాట్గా ఓపెన్ అయినా కొంచెం కిందకి వెళ్ళినా దాన్ని సెల్ చేయకండి, సెల్ చేస్తే చాలా ఇబ్బంది పడతారని చెప్పి చెప్పాను. ఈరోజు కానీ మీరు చూస్తే ఆ స్పీడ్ ఏందో, ఆ కవర్ ఏందో, షార్ట్ కవరింగ్ చూడండి ఏ లెవెల్లో జరిగిందంటే అన్ఇమాజినబుల్ స్పీడ్తో జరిగింది. అది అంత అంత ఫాస్ట్గా పైకి వచ్చేసింది. అది అసలు ఎవరు ఊహించుంటారు. Actually three hundred points blast of market అనేది మన సబ్స్క్రైబర్ దాకా ఎవరు ఊహించుంటారు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ ఈరోజు హ్యూజ్ ప్రాఫిట్ వస్తుందని చెప్పి నేను నిన్ననే మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. నిన్న నా వీడియో మీరు అందరూ చూస్తుంటే దాంట్లో క్లియర్గా చెప్పాను, ఈ విధంగా ఉంటుంది మార్కెట్, ఈ విధంగా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రెండ్ చార్ట్స్ పెట్టుకొని కానీ ట్రేడ్ కానీ చేస్తే మాత్రం తప్పకుండా హ్యూజ్ ప్రాఫిట్ డే వస్తుంది వాళ్ళకి ఈరోజు అని చెప్పి చెప్పాను. ఈరోజు మీరు NIFTY చూసినా, BANKNIFTY చూసినా, ఏది ఏది ట్రేడ్ చేసినా సరే ఈరోజు మీకు హైలీ ప్రాఫిటబుల్ డే ఉంటుంది మన సబ్స్క్రైబర్స్ అని నేను అనుకుంటున్నాను. కనీసం మినీ అసలు మీకు అంటే హైలీ ప్రాఫిటబుల్ డే అనేది depending upon your your requirement and content. మీకు ఫస్ట్ ట్రేడే మీకు ప్రాఫిట్ వస్తుంది, తర్వాత సెకండ్ థర్డ్ ట్రేడ్స్ కంటిన్యూస్గా చూడండి ఎన్ని ట్రేడ్స్. అయితే అబ్నార్మల్ జిగ్జాగ్గా లేదు, వొలటైల్గా లేదు, గ్రాడ్యువల్ అప్ ట్రెండ్లోకి వస్తూ ఉన్నది మార్కెట్. అది చూడండి లాస్ట్కి ఎక్కడికి వెళ్ళిందంటే twenty four thousand nine double six దగ్గర చాలాసేపు ఉండి అక్కడి నుంచి డైరెక్ట్గా వెళ్ళేది twenty four thousand twenty five thousand one sixty twenty five thousand sixty ఫోర్కి వెళ్ళింది. అక్కడి నుంచి twenty five thousand one sixty twenty five thousand one sixty తీసారు, అక్కడికి వెళ్ళింది. అక్కడ ఆల్మోస్ట్ దానికన్నా ఒక ఇరవై పాయింట్ కింద వరకు వెళ్ళి క్లోజ్ అయింది, two five one one two దగ్గర క్లోజ్ అయింది. సో నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది ఈ డీటెయిల్స్ అన్నీ మనం వేరే వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇది ఓన్లీ పోస్ట్ మార్కెట్ అనాలిసిస్ కిందకి నేను ఈ వీడియో పెడుతున్నాను, మీరు దీన్ని చూసుకోండి, మీకు అర్థమవుతుంది. యాక్చువల్లీ ఇది నిన్న మనం పెట్టిన తమ్నైల్, నిన్న పెట్టిన తమ్నైల్ చూడండి. ఈరోజు షార్ట్ కవరింగ్, నిన్న గురువారం రోజు షార్ట్ కవరింగ్ జరగలేదు, ఎక్స్పైరీ అయినా సరే ఈరోజు షార్ట్ కవరింగ్ జరుగుతుందా లేదా అని చెప్పని డౌట్ ఉంటే మీకు షార్ట్ కవరింగ్ షూర్గా జరుగుతుంది, don't worry అని చెప్పి నేను చాలా క్లియర్గా చెప్పాను. యూఎస్ మార్కెట్స్ కూడా ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయని చెప్పి చెప్పాను. అది షూర్గా forty two thousand eight seventy టూకి వెళ్తుందని చెప్పాను. ఇప్పుడు మార్కెట్స్ నడుస్తున్నాయి వాళ్ళవి, అయినా సరే అప్ ట్రెండ్లోనే ఉంది వాళ్ళ మార్కెట్స్. ఇది మన తమ్నైల్ మనం పెట్టింది. ఇది ఆల్రెడీ ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఈ ఎఫ్ అండ్ ఓ డేటా కనిపిస్తూ ఉన్నది చూడండి మీకు. ఎఫ్ అండ్ ఓ డేటాలో ఈ ఫ్యూచర్స్ డేటా, తర్వాత ఫ్యూచర్ బైస్, ఫ్యూచర్ సెల్స్, తర్వాత అప్ ట్రెండ్ డేటా.
ఈ టోటల్ డేటా మొత్తాన్ని ఇచ్చేది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, ఈ ఈ రీజన్స్ వల్ల ఇలా ఉంటుందని చెప్పి. తర్వాత ఇక్కడ చూడండి మీరు మన Nifty chart, bank Nifty chart, ఈ రెండు కూడా చూడండి ఎలా గ్రాడ్యువల్గా ఎలా షూటప్ అవుతూ వస్తున్నాయో చూడండి. ఈ రెండు కూడా ఇలానే ఉన్నాయి. సో ఇంత సింపుల్గా ఉన్న చార్ట్స్లో మన సబ్స్క్రైబర్స్ తప్పకుండా ఈరోజు మ్యాక్సిమం హ్యాపీ ఫీల్ ఏంటని నేను అనుకుంటున్నాను. I very very profitable day for our subscribers అని నేను అనుకుంటున్నాను. జనరల్గా I just want say by normally when you follow trend analysis and when you follow some basic రూల్స్తో కానీ ఫాలో అయితే మార్కెట్ ట్రాక్ చేయడం కష్టం అంటూ ఉండదు, చాలా ఈజీగా పాసిబిలిటీ ఉంటుంది. కానీ క్యాండిల్స్టిక్ చార్ట్స్లో ఆ పాసిబిలిటీ లేదు కాబట్టి మీరు లెవెల్ ఆఫ్టర్ లెవెల్ ఉన్న మన చార్ట్స్ ఫాలో కావండి అని చెప్పి నేను మీకు చెప్తూ వస్తున్నాను. I hope you will easily మన సబ్స్క్రైబర్స్ కానీ ఆర్ ఎవరైనా సరే కొత్తగా వచ్చిన వాళ్ళైనా సరే మీరు తప్పకుండా ఇటువంటి చార్ట్స్ని మీ ట్రేడ్స్తో కంపేర్ చేసుకోండి. మా చార్ట్స్ మా చార్ట్స్ ఏవైతే మేము ఇప్పుడు పెడుతున్నామో మీరు ఏదైనా ట్రేడ్స్ చేస్తుంటే మీ ట్రేడ్స్తో కంపేర్ చేసుకోండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది అసలు మా చార్ట్స్ ఎలా ఉంటాయి, మావి సిస్టమ్ ఎలా ఫంక్షన్ అవుతుందని చెప్పి. ఒక్కసారి మీ మీరు ట్రెండ్ లెవెల్ సిస్టమ్ కానీ అలవాటు పడ్డారని చెప్పంటే ఇంకా మీరు అసలు క్యాండిల్స్టిక్ పోనే పోలేరు, తప్పకుండా దీనికే స్టిక్ అనేది ట్రై చేస్తారు. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత మన స్టాక్స్ సంబంధించింది ఈరోజు చూడండి, నేను మీకు మూడు stocks they are going to be super star performers అవుతాయి, బౌన్స్ లెవెల్ దగ్గర ఉన్నాయని చెప్పాను. H D F C bank, I C I C I bank and Reliance అని చెప్పని. అవి అవి కాకుండా ఇంకా కూడా యాక్చువల్లీ ఈ మూడైతే ఈరోజు మార్నింగ్ నుంచి బౌన్స్ లెవెల్ దగ్గర ఉన్నాయి కదా, చాలా ఫాస్ట్గా పెరిగిపోయినాయి పెరిగిపోయింది చాలా లిఫ్ట్ చేసింది. మ్యాక్సిమం ఈ మూడు స్టాక్సే ఎక్కువ కంట్రిబ్యూట్ చేస్తే తర్వాత అన్నీ యాడ్ అయినాయి. దాంతోపాటు భారతీ ఎయిర్టెల్ యాడ్ అయింది, ఎల్ఎన్టీ యాడ్ అయింది, అన్నీ almost most of the stocks up ట్రెండ్కి up up వెళ్తూ మార్కెట్ని లిఫ్ట్ చేస్తానే పోతూ ఉన్నాయి. కంటిన్యూస్గా భారీ షార్ట్ కవరింగ్ అయితే జరిగింది. సో ఈరోజు night futures and options position చూస్తే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎంతవరకు షార్ట్ కవర్ చేసుకున్నారు, అసలు ఎంతవరకు మిగుల్చుకున్నారు, షార్ట్స్ పెండింగ్లో పెట్టుకున్నారు మనకి ఈరోజు డేటా అర్థమవుతుంది. ఇప్పటివరకు అయితే డేటా రాలేదు నేను రికార్డ్ చేసేటప్పటికి. వస్తే తప్పకుండా దాన్ని బేస్ చేసుకొని అనాలిసిస్ చేసి రేపు కానీ ఎల్లుండి కానీ ఫ్రెష్ వీడియో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈరోజు ఇదే ఇక్కడ మన ఈ ఆప్షన్ చార్టు నేను నిన్న కూడా వీడియోలో చెప్పాను. టోటల్ సెల్స్ ఉంటే పుట్టు, టోటల్ కాల్స్ అన్నీ బై ఉంటే మీకు హైలీ ప్రాఫిటబుల్. ఈరోజు చూడండి టోటల్ పుట్స్ అన్నీ మీకు రెడ్ ఉన్నాయి, కాల్స్ అన్నీ calls, Nifty, bank Nifty, Nifty Sensex అన్నీ మీకు దీంట్లో చూడండి గ్రీన్లో బ్లూలో ఉన్నాయి, అంటే కాల్స్ అన్నీ. సో ఇది గన్ షాట్ ట్రేడ్ మీకు ఇది. ఇటువంటి ట్రేడ్స్ మార్నింగ్ నుంచి కంటిన్యూ డబల్ అయిపోయింది ఆల్మోస్ట్ ఈరోజు అమౌంట్స్. నేను చూస్తూనే ఉన్నాను, హార్డ్లీ వన్ సెవెంటీ ఫైవ్ అనేది నాలుగు వందల రూపాయలు దాటి వెళ్ళిపోయింది. కంటిన్యూస్గా ట్రేడ్ ఆఫ్టర్ ట్రేడ్ సిగ్నల్స్ వస్తూనే ఉన్నాయి మన దగ్గర, మన లైవ్లో. ఇటువంటి ట్రేడ్స్ నెలలో కనీసం రెండు సార్లు వస్తాయి మామూలుగా మార్కెట్లో ఎప్పుడైనా సరే. అటువంటి కానీ క్యాష్ చేసుకుంటే that is sufficient for you to trade for the month అని చెప్పి అనుకోవచ్చు. ఎందుకంటే కొన్ని కదలని రోజులు నార్మల్లీ కొంచెం మినిమం లాసెస్ అయితే ఉంటాయి, లేదంటే మినిమం ప్రాఫిట్స్ అనే ఉంటారు. కానీ ఇటువంటి డేస్ అసలు ఎవరు మిస్ కాకూడదని నేను అనుకుంటాను. మిస్ కాకుండా ఉండాలంటే మీరు తప్పకుండా మన టెలిగ్రామ్ మన మన Live buy sell signal subscribe చేసుకోండి. మీరు మా సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే మన చార్ట్స్ మాత్రమే మీకు ఇంత అడ్వాన్స్గా ముందే చెప్పగలవు. లైవ్లో మీకు ఏం చేయాలి, ఏం డెసిషన్ తీసుకోవాలి అనేది చెప్పగలిగేది మన చార్ట్స్ మాత్రమే. ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరు మీకు లైవ్లో అందుబాటులో ఉండరు. టెలిగ్రామ్ ఛానల్లో చెత్త పోస్ట్ చేస్తుంటారు. కరెక్ట్గా ఆ టైంలో ఏం చేయాలి అన్న డెసిషన్ చెప్పగలిగేది అన్నీ మన చార్ట్స్ మాత్రమే చెప్పగలవు. అది మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో మీరు కానీ మా సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. అది మీకు మండే నుంచి అయినా సరే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. So subscribe to us and share our video to others also. Thank you.